ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. అలా చేస్తే నేను చేయబోయే తదుపరి వీడియోలన్నీ విని ఆనందించవచ్చు. అలాగే మీ సలహాలు, సూచనలు కూడా కామెంట్స్లో ఇవ్వగలరు. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు Sariaina Teerpu. పూర్వం గౌతమి తీరాన ధనగుప్తుడు అనే కటిక పేదవాడు ఉండేవాడు. తన పేరు బొత్తిగా నిరర్ధకమైనందుకు అతను ఎంతో బాధపడేవాడు. ధనం సంపాదించడానికి అతను చేసిన ప్రయత్నం ఒక్కటి ఫలించలేదు. చివరకు అతను జీవితం మీద విరక్తి చెంది ఈ జన్మకే ఇక ఇంతే అనుకుని ఒకనాడు నదిలో దూకేశాడు. ఆ సమయానికి అటుగా పోతున్న ఒక గోసాయి ధనగుప్తుణ్ణి నది నుంచి బయటకు లాగి కాపాడి, ఎందుకు చావాలనుకుంటున్నావు అని అడిగాడు. ధనగుప్తుడు సంగతంతా చెప్పాడు. గోసాయి అతనికి ఒక తాయెత్తు ఇచ్చి, దీన్ని కట్టుకున్నావంటే నీకు అదృష్టం కలిసి వస్తుంది, తొందరలోనే ఒక ధనికుడు అవుతావు అని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. గోసాయి ఇచ్చిన తాయెత్తు ప్రభావమో లేక ధనగుప్తుడిలో కలిగిన ఆత్మవిశ్వాసమో గాని అది మొదలు అతను చేసిన ప్రతి పని కలిసి వచ్చింది. అతను పట్టిందల్లా బంగారమైంది. కొద్ది కాలంలోనే అతను గ్రామంలోని ధనవంతులలో ఒకడై ఒక చక్కని కన్యను కూడా పెళ్ళాడి కాలక్రమాన ఒక కొడుకును కన్నాడు. క్రమంగా అతను భారీ ఎత్తున వ్యాపారం ప్రారంభించి అంతులేని పొలాలు, గొడ్లు, ఇళ్ళు, వస్తు వాహనాలు సంపాదించాడు. అతను ఆస్తిపాస్తులను కాపాడుకుంటూ వ్యవహారాలన్నీ సక్రమంగా నడిచేలాగా చూడటానికి ఒక దివానను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. కొంతకాలం గడిచాక ధనగుప్తుడి భార్య మరణించింది. ఆ తరువాత ధనగుప్తుడు కూడా మంచాన పడ్డాడు. తనకు చావు దగ్గర పడిందని, పసివాడైన కొడుకు ఇక దిక్కెవ్వరూ ఉండరని తోచి తీవ్రంగా ఆలోచించాడు. అతను నలుగురు పెద్ద మనుషులను పిలిపించి వారి సమక్షంలోనే మరణవాంగ్మూలం రాయించాడు. అందులో ఆయన ఇలా ఏర్పాటు చేశాడు. నేను మరణించిన అనంతరం మా దివాను నా యావత్ ఆస్తికి రక్షకుడుగా ఉండి నా కుమారుని అవసరములు అన్నీ చూడవలెను. నా కుమారుడు యుక్త వయస్కుడు అయిన పిదప దివాను గారు నా ఆస్తిలో తనకు ఇష్టమైనంత నా కుమారునకు ఇచ్చి మిగిలినది తాను తీసుకొనవలెను. ఈ వాంగ్మూలం చూసి పెద్దలు అంతా నిర్ఘాంతపోయారు. దివాను చాలా సంతోషించాడు. తన యజమానికి మరణకాలమందు మతి పూర్తిగా పోయి ఉందని ఆయన అనుకున్నాడు. వాంగ్మూలం రాయించిన అనంతరం ధనగుప్తుడు కన్నుమూశాడు.
ధనగుప్తుడు కొడుక్కి యుక్త వయసు వచ్చినదాకా దివాను ఆ కుర్రవాడికి ఏ లోటు రాకుండా చూశాడు. ధనగుప్తుడు కొడుకు యుక్త వయస్కుడు కాగానే తన ఆస్తిని తనకు స్వాధీనం చెయ్యమని దివానును అడిగాడు. దివాను అతనికి ఒక చిన్న తాయెత్తు ఇచ్చి, దీనితోనే మీ తండ్రి గారు ఇంత ఐశ్వర్యము సంపాదించుకున్నారు. మీ తండ్రి గారి ఆస్తి నుంచి దీనిని నువ్వు తీసుకో, మిగిలింది అంతా నాదే అన్నాడు. ధనగుప్తుడు కొడుకు నిర్ఘాంతపోయి, ఇదెక్కడి న్యాయం? నా తండ్రి ఆస్తి అంతా మీరు తీసుకోవటమేమిటి అని అడిగాడు. తన ఆస్తి నుంచి నాకు ఇష్టమైనంత నేను పుచ్చుకునేటందుకు అనుకూలంగా మీ తండ్రి గారు మరణ వాంగ్మూలం తయారు చేశారు. కావాలిస్తే నువ్వే ఆ వాంగ్మూలం చదివి చూసుకోవచ్చు అన్నాడు దివాను. ధనగుప్తుడి కొడుకు తన తండ్రి వాంగ్మూలం తీసుకుని అప్పటికప్పుడే న్యాయాధికారి దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఈ వాంగ్మూలం అడ్డం పెట్టుకుని మా దివాను మా తండ్రి గారి ఆస్తినంతా కాజేస్తానంటున్నాడు అన్నాడు. న్యాయాధికారి ఆ వాంగ్మూలాన్ని శ్రద్ధగా చదివి దివానును పిలిపించాడు. ఏమయ్యా, ఈ కుర్రవాడు యుక్త వయస్కుడు అయ్యాడు. తన తండ్రి ఆస్తి తనకు ఇప్పించమంటున్నాడు. ఇందులో చిక్కేముంది? నా దాకా రాకుండా నువ్వే ఇచ్చేయలేకపోయావా అని అడిగాడు. చిత్తం, నేను ఇవ్వననలేదండి. మా యజమానికి ఇంత ఐశ్వర్యము సంపాదించి పెట్టిన తాయెత్తు అతన్ని తీసుకోమన్నానండి. మిగిలిన ఆస్తి అంతా నేనే ఉంచుకుంటున్నానండి. నా ఇష్టం వచ్చినంత నేను ఉంచుకోవచ్చునని మా యజమాని వాంగ్మూలంలో స్పష్టంగా ఉందండి అన్నాడు దివాను. అంటే ఆ తాయెత్తు తప్ప మిగిలిన ఆస్తి అంతా నీకు ఇష్టమేనా అని న్యాయాధికారి అడిగాడు. చిత్తం, అదే కదండి నేను తమకు విన్నవించుకున్నది అన్నాడు దివాను ఉత్సాహంగా. అలా అయితే ఆ తాయెత్తే నువ్వు తీసుకుని మీ యజమాని ఆస్తి అంతా ఈ కుర్రవాడి పరం చెయ్యి. నీకు ఇష్టమైనది ఈ కుర్రవాడి పరం చెయ్యమనే కదా ఈ వాంగ్మూలంలో ఉన్నది. నీకు ఇష్టమైనది నువ్వు ఉంచేసుకోవాలని ఇందులో ఎక్కడా లేదు అన్నాడు న్యాయాధికారి. దివాను తెల్లమొహం వేసి ధనగుప్తుడు వాంగ్మూలాన్ని మళ్ళీ చదివి న్యాయాధికారి అన్నది నిజమేనని తన ఆట కట్టిందని గ్రహించి ధనగుప్తుడి ఆస్తి అంతా ఆయన కొడుకు పరం చేసి ముఖం చిల్లక మరో గ్రామానికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.